కేసంతపాలెం కేకే అగ్ర అగ్రహారం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. గత ఇరవై సంవత్సరాల నుండి అనధికారికంగా పంచాయతీ నిధులను దోచుకుంటూ ఎందరో ప్రజల జీవితాల నాశనానికి కారకులు అయ్యారా? అది ఒక పోస్టాఫీసా లేదా అది ఇల్లా? అది సర్పంచ్ ఇల్లా? ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ లేదా సర్పంచ్ ఇంట్లో పోస్ట్ ఆఫీస్ ఉండొచ్చా? పేరుకే అది పోస్ట్ ఆఫీసా? జరిగేవి రాజకీయాలా లేదా రాజకీయ క్షేత్రమా లేదా దందాలా, సెటిల్మెంట్ల ఇల్లా, భూ కబ్జాలా, చిట్టీల వ్యాపారాలా? ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? ఇది చట్ట విరుద్ధం కాదా? ఇది అల్ట్రా వైరస్ యాక్ట్ కింద రాదా? చంద్రపేట నుండి కేసంతపాలెం జగనన్న కాలనీ వరకు రోడ్డు పక్కల భూములు అమ్మేశారా? బినామీల పేర్ల మీదకు మళ్లించి ఆ భూ కబ్జాలు చేసి అమ్మేశారా? కేసంతపాలెంలో షాపులు కట్టించినవి ప్రైవేటు భూములా, ప్రభుత్వ భూములా? దొంగ తీర్మానాలు చేయించి డబ్బులు దోచేశారా? డబ్బులు ఇచ్చిన వాడికే తన అనుచరులకి తీర్మానాలు చేయించారా? పంచాయతీ పరిధిలో ఇల్లు కట్టాలన్నా షాపులు కట్టాలన్నా కట్టకుండా అడ్డుకుంటున్నాడా? డబ్బులు డిమాండ్ చేస్తున్నాడా? డబ్బులు ఇచ్చిన వాళ్ళకే అనుమతులు ఇస్తున్నాడా? ప్రభుత్వ రుసుములను ప్రభుత్వం నిర్ణయిస్తుందా లేదా ప్రైవేట్ వ్యక్తి నిర్ణయిస్తున్నాడా? కేసంతపాలెంలో ప్రభుత్వ భూమిలో ఉన్న నుయ్యి ఉన్న స్థలాన్ని కబ్జా చేసి అమ్మేసి ఇతరులకి దోచిపెట్టాడా? నలభై మంది ప్రజల భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించాడా? వాడు అనుచరులకు మాత్రమే పంచాయతీ తీర్మానాలు చేస్తున్నాడా? ప్రభుత్వ పథకాలు వాళ్ళకే మళ్లిస్తున్నాడా? కేసంతపాలెం పంచాయతీలో నాయకులుగా పెద్ద మనుషులుగా చలమనవుతూ ప్రజాధనాన్ని అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారా? ప్రజలకు తగులు పెడుతూ వాళ్లే తగులు తీర్చినట్లుగా నటిస్తూ ఆ దందాలే జీవనాధారంగా మారిందా? తగులు తంటాలే వారి ఆదాయ వనరులుగా మారిపోయాయా? దళితులకు దళితులకు హరిజనులకు మధ్య గొడవలు సృష్టించాడా? హరిజనులకు రైతులకు రావణ కాష్టం వెలిగించాడా? డబ్బులిచ్చేవారికే జనబలం, ధనబలం, రాజకీయ బలంగా మారి పేదవాళ్లకు నీతి నిజాయితీ ధర్మపరులకు అన్యాయం చేస్తున్నారా? అన్నదమ్ములను, కుటుంబాలను ప్రజల మధ్య చిచ్చు రేపి వారి జీవితాలతో ఆటలు ఆడుతున్నాడా? పంచాయతీలో జరిగే ప్రతి అవినీతి పనిలో వచ్చే డబ్బులు నాయకులు వారి అనుచరులు బిస్కెట్ల పంచుకుంటున్నారా? ప్రశ్నించిన వారిని భయభ్రాంతులకు గురి చేసి మానసిక వేదనకు గురి చేస్తున్నారా? రాజ్యాంగబద్ధ సంస్థలు వారి అరాచకాలను, దౌర్జన్యాలను, దురక్రమలను వారింటిని ఇటీవల చుట్టుముట్టారా? వారి అవినీతి అక్రమాలు సాక్ష్యాధారాలను ఎవిడెన్స్ సేకరించుకొని వెళ్ళారా? పోస్ట్ ఆఫీసులో డిపాజిట్లు మీ డబ్బును, లోన్స్ను ఏమైనా ఉన్నాయా లేవా, అవకతవకలు జరిగాయేమో చూసుకున్నారా? ఫోర్జరీ సంతకాలతో, ఫోర్జరీ డాక్యుమెంట్లతో ప్రజల సొమ్మును దోచుకుంటున్నారా? చిట్టీలు వేసిన వారు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడా? కేకే అగ్రహారం గ్రామంలో ఉన్న పవిత్ర పాఠశాలను, చదువుల తల్లి అయినటువంటి పాఠశాలను దౌర్జన్యంగా బుల్డోజర్తో పాఠశాల గోడను ధ్వంసం చేశాడా? విద్యా వ్యవస్థను కానీ ఎంపీడీఓ గారు కానీ అధికారుల యొక్క అనుమతి లేకుండా, పర్మిషన్ లేకుండా దౌర్జన్యంగా బుల్డోజర్తో గోడను పడగొట్టించాడా? అధికారులతో గోడ కట్టిస్తానని నమ్మపలికి ఇప్పటికీ ఫిర్యాదుదారుణ్ణి గోడ కట్టకుండా అధికారులను మోసం చేస్తున్నాడా? తరతరాలుగా వస్తున్న గడ్డను కప్పివేసి ఊరును జలదిగ్బంధం చేశాడా? అనుచరులను రెచ్చగొట్టి గొడవ సృష్టించాలని వాళ్ళ మధ్య తగాదాలు రేపి వాళ్ళ కుటుంబ కలహాలను రేకెత్తించాడా? గ్రామకంఠ భూములు కంచి వేసి ఊరు మధ్యలో ఉన్న ప్రజల రాకపోకలను నిర్బంధించి జలదిగ్బంధం చేసి ఊరును అష్టదిగ్బంధం చేయించారా? అనుచరులను రెచ్చగొట్టి పొలంలో ఉన్న నూతిని దౌర్జన్యంగా కప్పించాడా? అనుమతులు లేకుండా బోర్లు తవ్వించాడా? ఆ విద్యుత్ చౌర్యాన్ని, విద్యుత్ మీటర్లను ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించాడా? చెట్లకు యాసిడ్ పోయించి, చెట్లు కొమ్మలను నరికించి, సంవత్సరంన్నరగా మొక్కలను ధ్వంసం చేసి, గట్లను దున్ని, పుట్లను దున్నించి అనుచరుల చేత వాళ్ళపై దాడి చేయిస్తున్నాడా? అమాయకులైన కొరుపుల కన్నమ్మను చిత్రహింసలు పెట్టి ఆవిడ చావుకు కారణమయ్యారా? వారి కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టి వారిని మానసిక వేదనకి గురి చేస్తున్నారా? పంతులమ్మ గారి భూమిని కబ్జా చేశారా? సబ్బవరం నుండి వచ్చిన ఒక అసామిని యొక్క భూమిని కబ్జా చేసి అమాయకుల మీదకు వదిలారా? గ్రామ సభలు అన్నీ తానే నడిపిస్తున్నారా? లేని అధికారాన్ని తన చేతిలోకి తీసుకున్నాడా? లేదా ఫోర్జరీ సంతకాలు ఏమైనా చేశాడా? పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం సెక్షన్ పదహారు పదిహేడు ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్లో వైస్ ప్రెసిడెంట్ పదవి అనర్హుడు అయినప్పటికీ ముగ్గురు పిల్లలతో ఇతను అతనికి తెలియకుండానే కథ నడిపించాడా? ఎలక్షన్ అధికారులను మోసగించాడా?
వ్యవస్థలనే తప్పుదోవ పట్టించాడా? ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఈ పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం నియామకం అర్హులైనటువంటి ఇద్దరు లేదా అంతకంటే తక్కువ పిల్లలకి అర్హత కల్పించిందా? కానీ దాన్ని రెండు వేల ఇరవై నాలుగు Panchayati Raj act remand amendment act చేసి కూటమి ప్రభుత్వం వచ్చినాక నవంబర్ పదమూడవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ముగ్గురు పిల్లలు ఉండొచ్చు, ఆ తర్వాత అమలు చేయాలి అంటే వచ్చే ఎన్నికల్లో మాత్రమే అర్హుడైన వ్యక్తిని ఇప్పుడు వరకు దొంగ సంతకాలు చేయించి తీర్మానాలలో తన సంతకాన్ని చేసి తనకు తెలియకుండానే నిధులు కాజేస్తున్నారా? సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అమాయకులను పెట్టి తానే అన్ని నడిపిస్తున్నాడా? కేసంతపాలెం దేవాదాయ ధర్మదాయ దుర్గాలమ్మ మాన్యమును సుమారు ఆరు ఎకరాల భూమిని కబ్జా చేసి దారి మళ్లించడానికి ప్రయత్నించారా? కేసంతపాలెం రీసర్వే మొత్తం రికార్డులు తారుమారయ్యాయా? మొత్తం కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయడానికి వస్తున్నారా? లేని గ్రంథాలయం ఉన్నట్లు తీర్మానం చేసి గ్రంథాలయ భూమి నాలుగు సెంట్ల భూమిని కేటాయించారు అని తీర్మానం చేశారు. గ్రంథాలయం లేదా? అక్కడ భూమి లేదా? అసలు నిధులు ఏమైనట్లు? అసలు నిధులు మాయమయ్యాయా? ఇన్ని ఆరాచకాలని, ఇన్ని అక్రమాలని, ఇన్ని దౌర్జన్యాలని పంచాయతీ రెవెన్యూలో రెండు వందల పదిహేను సర్వే నెంబర్ వరకు ఉంటే లేని నెంబర్ రెండు వందల పదహారు పదిహేడు నెంబర్లు కొత్త నెంబర్లు సృష్టించి ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి వాళ్ళ అనుచరులకి కట్టబెట్టడానికి ప్రయత్నం చేశాడా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇంకెన్నో. సమయం చాలదు మిత్రమా. మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మీరు కాపాడండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. మరికొన్ని అంశాలు చాలా ఉన్నాయి, మళ్ళీ కలుద్దాం. అయితే అప్పటి వరకు మనకి సర్వీస్ అంటే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ పక్కింట్లో పుట్టాలనుకుంటారు. కారణం ఎందుకంటే పోతే ఆడి ఆడి కుటుంబం పోద్దు కదని. కానీ ఒక్కొక్కడు ఒక అగ్ని కణమై ఒక్కొక్క విప్లవాన్ని రేకెత్తించి అన్యాయాన్ని ఎదిరించాలి. ప్రశ్నించినదే సమాధానం దొరకదు, ప్రయత్నించిందే విజయం దొరకదు. జై హింద్.